ఆహా తల్లి, నా యొక్క మనవి.
అదేటో తెలుపుము కదా.
వందనములు నీకు నల్ల పోచమ్మ.
జాయ్ వీరాంజనేయులకు వందనములు నీకు నల్ల పోచమ్మ తల్లి, వందనములు నీకు. నల్ల పోచమ్మ తల్లి, వందనములు నీకు. నీవుట్లా ఏ చూటకు కారణమేమి తల్లి, నీవిట్లా ఏ చూటకు కారణమేమి తల్లి, నీవిట్లా ఏ చూటకు వందనములు నీకు నల్ల పోచమ్మ తల్లి, వందనములు నీకు. జై వీరాంజనేయులకు.
నల్లవర్షమ్మ తల్లి, నీకు ఇదే 10,000 వందనములు.
నల్లపోచమ్మ తల్లి, నీకు ఇదే 10,000 వందనం.
నువ్వు ఏడ్చుట ఏమి పని తెలుపు కదా?
నీకు ఏడ్చుటకు ఏం కారణం కదా?
ఓహో గొల్లరాజులారా, నా యొక్క మనవి కదా. జాయ్ వీరాంజనేయులకు. నా తండ్రి శంకరుడు. ఆ గొల్లరాజులారా వింటున్నారా? నా తండ్రి శంకరుడు నన్ను దోసే మెచ్చాలేడు. నా తండ్రి శంకరుడు నన్ను దోసే మెచ్చాలేడు. నా తండ్రి శంకరుడు.
నన్ను దానకొండ గుట్టలోనా నన్ను పారవేసేనయ్యా. దనకొండ గుట్టలోనా నన్ను పారవేసేనయ్యా. దనకొండ గుట్టలోనా. జయ వీరాంజనేయులకు. హా గొల్లరాజులారా, నా తండ్రి శంకరుడు నన్ను మెచ్చక ఆ దనకొండ గుట్టలో నా పారవేశను కదా.
సరే నల్లపోచమ్మ తల్లి నా మనవి.
సరే నల్లపోచమ్మ తల్లి నా యొక్క మనవి వినుము కదా.
అయినా మంచిదమ్మ మా వద్ద ఉండవా?
అది ఏటో తెలుపు కదా.
అట్లయినా మంచిదమ్మ మా వద్ద ఉండవా?
జై వీరాంజనేయులకు. అటులైన మంచిదమ్మ మా యొద్ద ఉండవలెను, అటులైన మంచిదమ్మ మా వద్ద ఉండవమ్మా, అటులైన మంచిదమ్మా మా యొద్ద ఉండవమ్మా, అటులైన మంచిదమ్మా. మా కుల దైవమని మరి నిన్నో గొలుచెదమమ్మా, మా కుల దైవమని మరి నిన్ను గొలిచేదాము, మా కుల దైవమని. అటులైన మంచిదమ్మా మరి మా వద్దనే ఉండు, అటులైన మంచిదమ్మా.
జై వీరాంజనేయులకు. ఆహా నల్లపోచమ్మ తల్లి, అట్లయినచో మా వద్దనే ఉండవచ్చును కదా, మా కులదైవం అని నిన్ను కొలుచుకునేదాం కదా.
జయ వీరాంజనేయులకు.
జై.
ఓ గొల్లా రాజోలారా, నన్ను గొలసిన వెడల మీకు ఓ గొల్లా రాజోలారా, నన్ను గొలసిన వెడల మీకు ఓ గొల్లా రాజోలారా, మీ మంద చల్లగా ఉండని. గొల్లరాజులారా వింటున్నారా?
వింటున్నాము తల్లి.
మీ మంద చల్లగా ఉండని నేనే చూసేదానానయ్యా. మీ మంద చల్లగా ఉండని. ఆ గొల్లరాజులారా, మీరు నన్ను కొల్చిన వెడల మీ మంద చల్లగా ఉంచేదాను కదా.
జాయ్ వీరాంజనేయులకు. మంద సల్లాగా ఉంటే మరి నిన్ను కొలిచేదాము, మంద సల్లాగా ఉంటే మరి నిన్ను కొలిచేదాము, మంద సల్లాగా ఉంటే.
దనకొండ గుట్టలోన నిన్ను నిలుపుకుందు మమ్మ, దనకొండ గుట్టలోన నిన్ను నిలుపుకుందు మమ్మ, దనకొండ గుట్టలోన. మంద చల్లగా ఉంటే మరి నిన్ను కొలిచేదాము, మంద చల్లగా ఉంటే. హాయి రాంజనేయులకు.
పోచమ్మ తల్లి,
ఓ నల్లపోచమ్మ తల్లి,
మా మంద చల్లగుంటే నిన్ను దనకొండ నిన్ను గుంటలో నిలుపుకుంటా.
మా మంద చల్లగుంటే నేను దనకొండ గుట్టలో నిలుపుకుందాం కదా.
మరవకుండా మీరు నన్ను మరివేగ
గులరాలారా నా యొక్క మననం కదా.
అదే విధంగా తెలుపు మా తల్లి.
జాయ్ వీరాంజనేయులకు. మరువకుంటా మీరు నన్ను మరి వేగా గొలువారయ్యా. మరువకుంటా మీరు నన్ను మరి వేగా గొలువారయ్యా. మరువకుంటా మీరు నన్ను మీ మంద చల్లగాయుండా. గొల్లరాలారా వింటున్నారా?
వింటున్నాము తల్లి.
మీ మంద చల్లగాయుండా. ఓ గొల్లారా గోలారా, మీ మంద చల్లగాయుండా.
జై వీరాంజనేయులకు. ఓ గొల్లరాజులారా, మీ మంద చల్లగుంచేదను కదా, మీరు నన్ను కొలువుము కదా.
సరే నల్లపోచమ్మ తల్లి, నా యొక్క మనవి వినుము కదా.
అదే ఎట్టా తెలుపు కదా.
తప్పకుండా మేము ఏడాదికి
జై వీరాంజనేయులకు. తప్పకుండాను నీకు ఏడాదికొక్కసారి తప్పకుండా నీకు ఏడాదికొక్కసారి తప్పకుండా నీకు మందాపో సమ్మాయాని మరి బాగోగులు చేదామో మందాపో చమ్మాయాని మరి ఎట్లో గొలిచేదానో మందాపో చమ్మాయాని తప్పకుండా గాను ఏడాదికొక్కసారి తప్పకుండా గాను. జై వీరాంజనేయులకు.
ఓ నల్లపోచమ్మ తల్లి, తప్పకుండా ఏడాదికి
అమ్మా నల్లపోచమ్మ తల్లి,
గొల్లరాజులారా,
ఒక్కసారి నీ పండుగ చేద్దాము,
తప్పకుండా మేము ఏడాదికి ఒకసారి నీకు పండుగ చేతాం కదా, నిన్ను మందపోచమ్మగా నిలుపుకుందుము కదా.
పోచమ్మగా నిలుపుకుంటాము.
జై వీరాంజనేయులకు.
జై.
మాట దాపిన వెడలా మరి మీ గొల్లాను వినరా. మాట దాపిన వెడలా మరి గాలి పోచమ్మ మైమా. ఆ గొల్లరాజారా వింటున్నారా? గాలి పోచమ్మ మైమా ఘనముగాదు పేదనురా.
గాలి పోచమ్మ మైమా.
అదే
వీరాంజనేయులకు. ఓ గొల్లరాజులారా, మీరు మాట ఇచ్చి తప్పినట్టయితే నేను గాలిపోచమ్మ మహిమ చూపేదాను కదా.
మాట ఇచ్చి తప్పితే సరే నల్ల పోచమ్మ నాయకుడు
సరే నల్లపోచమ్మ తల్లి నాయకమనిగా.
అటులాన బోకమ్మ ఆనందముగా చేసు, అటులాన బోకమ్మ ఆనందముగా చేసు.
అదే తెలుపు కదా.
జాయ్ వీరాంజనేయులకు. అటులాను బోకమ్మ ఆనందము చేసేదాము, అటులాను బోకమ్మ ఆనందము చేయుదాము, అటులాన బోకమ్మ. తప్పకుండా చేసేదాము మా తల్లి పోచమ్మ, తప్పకుండా చేసేదాము మా తల్లి పోచమ్మ, తప్పకుండా చేసేదాము. వీరంజనేయులను కోరి పాలించేదాను, వీరంజనేయులను కోరి పాలించేదాను, వీరంజనేయులను. అటులాను ఓ కమ్మ ఆనందం చేసేదాము, అటులాను ఓ కమ్మ. జై వీరాంజనేయులకు.
ఓ నల్ల పోచమ్మ తల్లి,
ఓ నల్లపోచమ్మ తల్లి,
మేము ఏడాదికొకసారి మంద పోచమ్మని ఏర్పాటు చేసుకుంటాము.
మేము ఏడాదికి ఒక్కసారి మంది పోచమ్మ ఏర్పాటు శుక్రవారం నాడు నీకు పూజలు చేద్దాము.
శుక్రవారం నాడు నీకు పూజలు చేతుము. ఓ గొల్లరాజు,
గొల్లరాజులారా, చల్లగా వర్ధిల్లం కదా.
సరే నల్లపోచమ్మ తల్లి పోయి వచ్చింది.
సరే నల్లపోచమ్మ తల్లి, మేము పోయి వచ్చేదాం కదా.
మాకు ఆశీర్వాదం ఇవ్వంటే ఆ యొక్క నల్లపోచమ్మ తల్లి ఆ గొల్లరాజులకు ఆశీర్వాదం ఇవ్వగానే అక్కడ నుండి ఆ గొల్లరాజులు నల్లపోచమ్మ పోయినారు. ఇప్పుడు ఎర్రపోచమ్మ వస్తున్నది. మరి ఎర్రపోచమ్మ శంకరుడు ఏం మాట్లాడుకుంటున్నారు?